ఒక్క నిమిషం, మీ వంటగదిలో ఉన్న గ్యాస్ సిలిండర్ వైపు ఎప్పుడైనా జాగ్రత్తగా చూశారా? దానిమీద కొన్ని విచిత్రమైన కోడ్స్ ఉంటాయి. ఉదాహరణకి A twenty five, B twenty six, D twenty four అని. అసలు ఆ నంబర్స్ ఎందుకున్నాయో మీకు తెలుసా? అవి ఏదో ర్యాండమ్గా వేసిన డిజైన్ కాదు. అది మీ ప్రాణాన్ని కాపాడే సీక్రెట్ ఎక్స్పైరీ డేట్. అవును, మందులకి, ఫుడ్ ఐటమ్స్కే కాదు, గ్యాస్ సిలిండర్కి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ డేట్ దాటిన సిలిండర్ని వాడితే ఏమవుతుందో తెలుసా? అది ఒక బాంబులా పేలిపోయే ప్రమాదం ఉంది. ఈరోజు ఆ కోడ్ని ఎలా డీకోడ్ చేయాలో తెలుసుకుందాం. సిలిండర్ పైన ఉన్న మూడు ఇనుప పట్టీల్లో ఒకదానిమీద ఈ కోడుంటుంది. ఇందులో ఏ, బి, సి, డి అనే నాలుగు అక్షరాలే ఉంటాయి. ఇవి నెలలను సూచిస్తాయి. జాగ్రత్తగా వినండి. ఏ అంటే జనవరి నుండి మార్చ్ వరకు, జాన్యువరి టు మార్చ్. బి అంటే ఏప్రిల్ నుండి జూన్ వరకు, ఏప్రిల్ టు జూన్. సి అంటే జులై నుండి సెప్టెంబర్ వరకు, జులై టు సెప్టెంబర్. డి అంటే అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు. మరి పక్కన ఉన్న నంబర్? అది సంవత్సరం, ఇయర్. ఉదాహరణకి మీ సిలిండర్ మీద బి ట్వంటీ సిక్స్ అని ఉంటే దాని అర్థమేంటంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ లోపు ఆ సిలిండర్ని టెస్టింగ్కి పంపించాలి. ఆ డేట్ దాటితే అది వాడడానికి డేంజర్ అని అర్థం. అసలు ఈ డేట్ ఎందుకు పెడతారు? గ్యాస్ సిలిండర్ లోపల ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఇనుము తుప్పు పట్టడం వల్లనో లేదా డ్యామేజ్ అవ్వడం వల్లనో సిలిండర్ వీక్ అయిపోతుంది. అందుకే ఈ డేట్ని స్టాచ్యుటరీ టెస్టింగ్ డేట్ అంటారు. ఆ డేట్ వచ్చినప్పుడు కంపెనీ వాళ్ళు ఆ సిలిండర్ని వెనక్కి తీసుకుని హై ప్రెషర్ టెస్ట్ చేస్తారు. అది పాసైతేనే మళ్లీ పెయింట్ వేసి మనకి పంపిస్తారు. ఫెయిల్ అయితే ముక్కలుగా కట్ చేసి పడేస్తారు. కానీ కొన్నిసార్లు పొరపాటున ఎక్స్పైరీ అయిపోయిన సిలిండర్లు కూడా మన ఇంటికి వచ్చేస్తాయి. వాటిని వాడటమంటే మృత్యువుని ఇంట్లో పెట్టుకున్నట్టే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయిపోగానే వెంటనే మీ కిచెన్లోకి వెళ్ళండి. మీ సిలిండర్ మీద ఉన్న డేట్ని చెక్ చేయండి. ఒకవేళ ఆ డేట్ గడిచిపోయి ఉంటే, ఉదాహరణకి ఏ ట్వంటీ త్రీ అని ఉంటే, వెంటనే గ్యాస్ ఏజెన్సీకి ఫోన్ చేసి సిలిండర్ని మార్పించుకోండి. చివరగా ఒక్క మాట, విజయం, సక్సెస్ అంటే కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, మన కుటుంబాన్ని చిన్న చిన్న ప్రమాదాల నుండి కాపాడుకోవడం కూడా ఒక పెద్ద విజయమే. మీరు మీ ఫ్యామిలీకి రియల్ హీరో అవ్వాలి అనుకుంటే ఇలాంటి చిన్న విషయాల్లో బాధ్యతగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం Honest Universe ని సబ్స్క్రైబ్ చేయండి.